హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని S K P handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు all over India free shipping చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవ్పేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, అందరికీ నమస్తే. మన షాప్ నేమ్ వచ్చేసి S K P handlooms అండి, మంగళగిరి నుంచి. మంగళగిరి ఇది వచ్చేసి మీకు మంగళగిరి పట్టు శారీ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. మీకు బార్డర్ వచ్చేసి జరీతో పాటు పోచంపల్లి బార్డర్ అనేది ఇందులో ఉంటుందండి. పోచంపల్లి బార్డర్ వచ్చేసి ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఏంటంటే పట్టు బై కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. ఇది ఇట్లా వస్తుంది పళ్ళు, రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. వీటిలో కలర్స్ చూద్దామండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే పోచంపల్లి బార్డర్ కాన్సెప్ట్లో వస్తాయి. రెగ్యులర్గా మనకి మంగళగిరిలో జరీ కాకుండా ఇందులో ఏంటంటే పోచంపల్లి బార్డర్ ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు రెగ్యులర్ కలర్సే అన్నీ కూడా. మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఉండే కలర్సే. చూడండి, వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పోచంపల్లి బార్డర్ కాన్సెప్ట్లో మీకు మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద తయారు చేసిన శారీస్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. శారీ కూడా మీకు ఏంటంటే చాలా లైట్ వెయిట్ వస్తుందండి, సాఫ్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా మీకు క్యారీ చేయొచ్చు. ఇవి మీరు ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటాయి శారీస్, మీకు అంతే రిచ్ లుక్ కూడా ఉంటుంది. ఇవి మీకు ఏంటంటే ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మీరు ఏంటంటే దీనికి డిజైనర్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. మన దగ్గర వచ్చేసి వీటికి పేరప్గా కావాలంటే కలంకారీ సిల్క్ బ్లౌజెస్ ఉన్నాయి, అలాగే డిజిటల్ ప్రింట్ పట్టు బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. కావాలంటే మీరు మ్యాచ్ చేసి మేము మీకు ఇస్తాము. ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ అండి. ఐటమ్ చూద్దామండి. ఇది మంగళగిరి పట్టులోనే without border sari, tie and dye concept. All over sari అంతా మీకు టై అండ్ డై కాన్సెప్ట్లో వస్తుందండి. బోత్ సైడ్స్ మీకు బార్డర్ అనేది వస్తుంది మీకు. ఏంటంటే ప్లెయిన్గా ఉంటుంది బార్డరు. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మీకు టై అండ్ డై వస్తుంది మిడిల్లో, పైన కింద ఏంటంటే ప్లెయిన్లో వస్తుంది. జరీ అయితే ఇన్వాల్వ్ అవ్వదండి, ఓన్లీ థ్రెడ్ వీవింగ్లోనే ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది. mangalagiri pattu కాటన్ మిక్స్లో ఈ శారీస్. ఈ శారీ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి మన దగ్గర. మన shop name S K P handlooms, mangalagiriలో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మనకి రిటైల్ కూడా ఉందండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము, ఒకసారి చెక్ చేయండి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే మనం ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి ఆల్ ఓవర్ ఇండియా. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి ఆర్ బ్లూ కాంబినేషను. ఇవన్నీ ఏంటంటే ఎక్కువ మీకు లైట్ కలర్ కాంబినేషన్స్లోనే వస్తాయండి. ఎందుకంటే ఈ షేడ్స్ అనేవి డార్క్ కలర్లో వేస్తే కనిపించవు కాబట్టి ఎక్కువగా లైట్ కలర్సే ప్రిఫర్ చేస్తాము. కస్టమర్స్ కూడా అవి ఎక్కువ లైక్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మేము ఏంటంటే లైట్ కలర్స్ని కంటిన్యూ చేసాము. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అన్ని కలర్ కాంబినేషన్స్లో ఉంటాయి. కాకపోతే వైట్ బేస్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి డార్క్ కలర్ అండి, కాఫీ బ్రౌన్లోనే మీకు వేరే షేడ్, అది ఎగ్జాక్ట్ కాఫీ బ్రౌన్ షేడ్ అయితే కాదు. ఇది వచ్చేసి మీకు గ్రే కలర్. ఇది వచ్చేసి మీకు పెసర్ గ్రీన్ వస్తుంది. ఇది రెడ్, రెడ్ కాదండి, ఇది రాణి కలర్ కాంబినేషన్, రెడ్లో రాణి మిక్స్ ఇది. ఇది రెడ్ వస్తుంది. ఇది లైట్ పింక్. ఇట్లా మీకు అన్ని కలర్ కాంబినేషన్స్లో అయితే శారీస్ ఉన్నాయి. ఒక థర్టీ కలర్స్ పైన ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. Fifteen hundred rupees free shipping. మన ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి మీరు ఫాలో చేయండి. రెగ్యులర్గా మన ప్రోడక్ట్ అనేది అందులో అప్డేట్ అవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్త మోడల్ వెంటనే వచ్చిన వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. సో వెంటనే మన ఛానల్, మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని అయితే లైక్ చేయండి. వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. బిగ్ బార్డర్ శారీస్ ఇవి మంగళగిరి పట్టులోనే బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అండి. చూస్తున్నారు కదా, కంచి బార్డర్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్తో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు మెజంతా పింక్లో ప్లేన్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజు విత్ బార్డర్తో వస్తుంది మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, మంగళగిరి పళ్ళు వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్ శారీస్. కలర్స్ అయితే ఇందులో చాలా ఉన్నాయండి, ట్వంటీ కలర్స్ పైనే ఉన్నాయి. కలర్స్ అయితే ట్వంటీ కలర్స్ ఉన్నాయండి. ఇందులో శారీస్ అయితే మనకి ఒక ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మల్టిపుల్ పీసెస్ ఉంటాయి కదా. కలర్ చార్ట్ అయితే మాత్రం ట్వంటీ అబవ్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే అవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నానండి. Mangalagiri pure handloom sari, big border కాన్సెప్ట్లో మీకు పట్టు బార్డర్ మిక్స్లో వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి స్నఫ్ కలర్కి వైలెట్ కలర్, అది కూడా కల్నేత కలర్లో వచ్చింది పళ్ళు బ్లౌజ్. ఇట్లా మీకు గ్రీన్ కలర్కి గ్రే కలరు. ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి మెటీరియల్, లైట్ వెయిట్లో సాఫ్ట్గా ఉంటుంది. బిగ్ బార్డర్లో శారీస్ ఇవి. చూడండి, ఇది వచ్చేసి మీకు కల్నా షేడ్, are బ్లూలో కనిపిస్తుంది కదా, గోల్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది చంద్రకాంతలో చంద్రకాంత వస్తుంది. మీరు ఫస్ట్ చూసింది వచ్చేసి మెజంతా పింక్, ఇదైతే చంద్రకాంత. ఇదిగోండి, ఇది కనకాంబరం కలర్. కనకాంబరం కలర్కి ఏంటంటే సీ గ్రీన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్లో హాన్స్ అండి, ఎల్లో షేడ్ అంటాం ఇది, కాకపోతే హాన్స్ అంటాం మేము. చూడండి, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇట్లా కలర్ కాంబినేషన్స్ అన్ని లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్తో డై చేయించి మన మగ్గాల మీద, సొంత మగ్గాల మీద నేర్పించామండి ఈ శారీస్ అన్నీ కూడా. అందుకే మీకు ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం, three thousand four hundred rupees only. Free షిప్పింగ్తో courier చేస్తామండి. మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. skp handlooms అని ఉంటుందండి, మన పేజీని ఫాలో చేయండి. అలాగే రెగ్యులర్గా మన వాట్సాప్ అప్డేట్స్ కావాలంటే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాము. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద ఉంటుంది మన వాట్సాప్ నెంబరు. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం.